నమస్తే. ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్య, ఆగమ, ఖగోళ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి అసలు వివాహం చేసే ముందు ప్రతి తల్లిదండ్రుల మనసులో ఏ నక్షత్రం మంచిది, కుజదోషాలుంటే పెళ్లి చేయొచ్చా, రకరకాల సందేహాలు, వాటన్నిటికీ సమాధానాలు మనం అడిగి తెలుసు. ఇప్పుడు జనరల్గా ముహూర్తాలు చూసి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. చెప్పాలంటే 90% పెళ్ళిళ్ళు అయితే ముహూర్తాలు చూసే చేస్తున్నారు. అయినా ఎందుకు విడాకులు అవుతున్నాయి? కానీ చాలామంది ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు సుఖంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ జాతకాలు చూసుకోవట్లేదు కదండి గురువుగారు వాళ్ళు.
జాతకం అనేది చూపించుకోవాలి. అంటే ప్రేమించిన వ్యక్తి జాతకం ఎలా చూపించుకుంటాడు అంటే, పాత రోజుల్లో ఎలా ఉండేదంటే ప్రేమించుకున్న యువకులు స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే భయపడుతుండేవాళ్ళు. ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమించేటప్పుడు ఏదో ట్యూషన్ పాయింట్లోనో లేకపోతే ట్యూషన్ పాయింట్ జరిగేటప్పుడు ముందు అమ్మాయి రావటం, తర్వాత అబ్బాయి రావటం, కాలేజీ ఇంకా ఓపెనింగ్ కాకముందే అమ్మాయి అబ్బాయి వచ్చి ఆ బెంచ్లో కూర్చొని మాట్లాడటం మేము చూసింటాం. అయితే ఇలాంటివి జరిగేది. ప్రేమించుకోవటం తప్పులేదు, మనిషి ప్రేమించుకోవచ్చు. తండ్రి మీద ప్రేమ ఉండాలి, తల్లి మీద ప్రేమ ఉండాలి, తమ్ముళ్ళ మీద ప్రేమ ఉండాలి, అక్క చెల్లెళ్ళ మీద ప్రేమ ఉండాలి, మన సంస్థ మీద ప్రేమ ఉండాలి. అందరి మీద ప్రేమ అనేది కేవలం వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషనే కాదు, అందరి మీద, తండ్రి మీద ఉండొచ్చు, తాత మీద ఉండొచ్చు, వాళ్ళ వంశం మీద ఉండొచ్చు, పక్కన గురువుల మీద ఉండొచ్చు, రకరకాలు ఉంటుంది. ప్రేమ అనేది అది ఇష్టం అంతే. అలా ఉండొచ్చు, ప్రేమించుకోవచ్చు, తప్పులేదు. కానీ ప్రేమించుకునే వ్యక్తి పాత రోజులు ఏదో పుష్పమో లవ్ లెటరో ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు మీ జాతకం ఇవ్వండి అని అడగలేరుగా. కానీ ప్రేమించుకున్న తర్వాత కూడా జాతకాలు చూడాలి. అంటే ప్రేమించుకున్నంత మాత్రాన వాళ్ళకి పెళ్ళి అవుతుందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఇష్టపడచ్చు, కానీ ఇష్టపడినంత మాత్రాన ఏదో పాత రోజుల్లో ఏంటంటే పార్కులో తిరిగేవాళ్ళు, సినిమా హాల్లో తిరిగేవాళ్ళు, సినిమాలకు వెళ్ళేవాళ్ళు, పార్కులకు వెళ్ళేవాళ్ళు, తర్వాత అటు ఇటు ఉండేవాళ్ళు, తల్లిదండ్రులు కొట్టేవారు, అమ్మాయిని కొట్టేవాళ్ళు, అబ్బాయిని కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, మన క్యాస్ట్ కాదనేవాళ్ళు, రకరకాలు ఉండే. నువ్వు చదువుకోవాలరా, చదువు దెబ్బతింటుందని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మాయికి చెప్పేవాళ్ళు ఉన్నారు, రకరకాలు వద్దే, వాడి దగ్గర డబ్బు లేదు, వాడు చదువు లేదు, పోకిరీ వెదవా అనేది పాత రోజుల్లో మా టైంలో అయితే ఆ పోకిరి వెదలకి ఎక్కువ పడేవాళ్ళు ఆడపిల్లలు. నిజంగా అది సామెత కూడా ఉంది. మంచి వాళ్ళకి ఎవరు పట్టలేదని కూడా అనుకున్నారు పాత రోజుల్లో. అయితే కారణం ఏంటంటే ఇప్పుడున్న వ్యక్తి రేపటి రోజుల్లో మారిపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఎన్నో 40 సంవత్సరాల కాపురం చేసిన వ్యక్తులు కూడా డివర్స్ జరిగిన వ్యక్తులు ఉన్నారు. 30 ఏళ్ళు ఫ్రెండ్షిప్ చేసిన వ్యక్తులు కూడా మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఏదో ఒక చిన్న మాట మీద వాళ్ళు వెనక్కి వెళ్ళిన వాళ్ళు చాలామందిని నేను చూశా. అదేంటంటే మనసులో భావన కలవదు, అంటే ఏదో రకంగా వాళ్ళలో హర్ట్ అవుతుంటారు. హర్ట్ కావటం వల్ల కూడా వాళ్ళకి కలిసే అవకాశాలు ఉండవు. కానీ బట్ ప్రేమించుకున్న యువతి యువకులు కూడా ప్రేమించుకోవచ్చు, దాని తప్పులే. కానీ తల్లిదండ్రుల యొక్క మాటను కూడా చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. అంతసేపు తండ్రి పెంచాడే, తల్లి పెంచారే, ఇప్పుడు ఆ అమ్మాయి రాగానే వెళ్తావా, ఈ మధ్య కాలంలో వాళ్ళకి ఆ అమ్మాయిని ఏదో మోసం చేస్తున్నట్టున్నా నేను అని అంటాడు. మోసం చేసేది ఏముంది, నువ్వు ప్రేమించుకున్నావు, ఎందుకు తొందరపాటు పడటం? తొందరపడకూడదు. ఆ అమ్మాయిని ప్రేమించవచ్చు. ప్రేమించుకున్న తర్వాత మా తల్లిదండ్రుల ద్వారా కూడా నేను అడుగుతాను, నేనైతే నిన్ను ఇష్టపడుతున్నాను, బట్ తల్లిదండ్రులని ఆలోచన కూడా నేను చూస్తానని చెప్పచ్చుగా. అమ్మాయి చెప్పాలి, అబ్బాయి చెప్పాలి. ఈ కాలంలో తల్లిదండ్రుల కంటే మించిన వాళ్ళు ఎవరు లేరండి. ఎంత ప్రేమించుకున్నా భర్త అనేవాడు సగభాగమే. అర్ధనారీశ్వరతత్వం అనేది అది పార్వతీ పరమేశ్వరులకి. అర్ధనారీశ్వరతత్వంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండాలి, తప్పులేదు. కానీ ఒక అమ్మాయికి తల్లిదండ్రులు పోగొట్టుకోమని ఎవరు చెప్పరు. కన్యాదానం చేసినా కూడా కన్య నీకు దానం చేస్తున్నానయ్యా, కానీ మా అమ్మాయి మా ఇంటికి వస్తుందని అంటాడు. నువ్వు విష్ణు స్వరూపం, లక్ష్మీ స్వరూపం కాబట్టి నేను కాళ్ళు కడుగుతున్నాను, కానీ మా అమ్మాయిని ఎందుకు పోగొట్టుకుంటారు? రక్త సంబంధం, అది బ్లడ్ రిలేషను, అది ఎవరు పోగొట్టుకుంటారు? పోగొట్టుకోరు కదా. అందులో అమ్మాయి అబ్బాయిలు ప్రేమించుకునేటప్పుడే ఆలోచన చేయాలి, జాతకాలు కలుసుకోవాలి. ప్రేమించవచ్చు, నేను ప్రేమిస్తున్నాను చెప్పండి, కానీ అన్నీ బాగుంటే నేను ముందుకు వస్తానని చెప్పాలి. అది తల్లిదండ్రులు కూడా ప్రేమించినట్టేగా. నువ్వు తల్లి ఎలా ఒక రక్తపు ముద్దనిస్తుంది అంటే తల్లి గర్భంలోంచి సంతానం కలుగుతుంది అంటే ఆమె ఎంత కష్టపడితే తల్లి బయటకు తీసుకొస్తుంది పిల్లని.
అవును.
ఎంత అంటే ఏదైతే స్త్రీ మాతృవరం అనే మాతృమూర్తి కావాలంటే ఏమిటి, కంపల్సరీ కూడా పిల్లలు కలిగితే ఆమెకి కంప్లీట్ ఉమెన్ అయినట్టు. అంటే సంతానం గురించి ఆమె ఎంత ఆరాటపడుతుంది, తండ్రి ఎంత ఆరాటపడతాడు. తండ్రి కష్టం వచ్చినా నిష్ఠూరం వచ్చినా డబ్బులు లేకపోయినా నేను చదివిస్తున్నారు కదా, అంత కష్టానికి నువ్వు ప్రయారిటీ ఇవ్వాలిగా. ఇప్పుడు వచ్చిన ఆయనకు ప్రయారిటీ కాదుగా, 2-3 రోజులు పార్కులో తిరిగి సినిమాల్లో తిరిగి ఇలా కాదుగా. అది వరకు రోజుల్లో రోడ్డుకి అవతల ఇవతల వెళ్ళేవాడు, మధ్యలో చుట్టాలు ఎవరైనా కనపడతారేమని. మేము గుంటూరులో చూసినప్పుడు అమ్మాయి ఈ రోడ్డు పక్కకి, అబ్బాయి ఈ రోడ్డు పక్కకి వెళ్ళేవాడు, మధ్యలో చుట్టాలు వచ్చారనుకో అటు పక్కకి తిరిగేవాళ్ళు. అలా కాదు, ప్రేమించుకోవడం తప్పులేదు, కానీ జాతకాలు కలవాలి, అన్ని అంశాలని మనం ప్రాతిపదిక తీసుకోవాలి. కులాన్ని కూడా కొంతవరకు తీసుకోవాలి. నీ చదువు నువ్వు అమ్మాయికి పెట్టగలుగుతావా లేదా, అమ్మాయి మంచి లగ్జరీలో ఉంది, అబ్బాయి చిన్న ఇల్లు, అమ్మాయి ఉండగలుగుతుందా? ఈరోజు ప్రేమ ఆకర్షణ కాదుగా, ఆ ఇంట్లో ఉండగలుగుతుందా లేదా అనేవి కూడా చూడాలి కదా. ఇవన్నీ కూడా అనాలిసిస్ చేయాలండి, అనాలిసిస్ చేయాలి, జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళాలి. ప్రేమించవచ్చు, నేను ప్రేమిస్తున్నాను ఒక మాట అనొచ్చు, తప్పు లేదు, కానీ మిగతావన్నీ కూడా మనకు సక్సెస్ అయితే మనం ముందుకు వెళ్దాం, లేకపోతే లేదు. పేరెంట్స్ని ఒప్పించకుండా వాళ్ళు ఏడ్చి బాధపడి పెళ్లిపీటల మీద రాకుండా అమ్మాయి అబ్బాయి వీళ్ళు వేదన పడి చాలా ఇబ్బందిగా గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కొన్ని కులాలకు కూడా కొన్ని ఉంటాయి, నిజం చెప్పాలంటే కొన్ని ఆచార వ్యవహారాలు ఉంటాయి, వాళ్ళ యొక్క కట్టుబడులు ఉంటాయి, వాళ్ళ వంశం ఉంటుంది, వాళ్ళ వంశం యొక్క ఆచారం ఉంటుంది. ఇవి ఇమడలేకపోవచ్చు అమ్మాయి, అబ్బాయి ఇమడలేకపోవచ్చు. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయిగా. మనసులు కలవాలి, ప్రాంతం కలవాలి. ప్రాంతం అంటే సరే ఏదో అడ్జస్ట్మెంట్ అవుతుంది దాని గురించి, కానీ వాళ్ళ యొక్క వాతావరణం, మనస్సులు, భావనలు, వాళ్ళ వాతావరణాలు, ఆచార వ్యవహారాలు ఇవన్నీ ఉన్నాయి. పెళ్ళిళ్ళల్లోనే కొట్టుకుంటుంటారు. ఇద్దరు ఒకటే కులమైన, మా ప్రాంతంలో ఈ పద్ధతి ఉంది, ఇంకో ప్రాంతంలోని కొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
కాంప్రమైజ్ కాని వాళ్ళు. మరి అలాంటిది రోజు కాపురం చేసే భార్యాభర్తలు ఎలా ఉంటుంది? భార్యకు ఒక కూర అంటే ఇష్టం, భర్తకు ఒక కూర అంటే ఇష్టం, వాళ్ళ కారం అంటే ఇష్టం, వాళ్ళ తీపి అంటే ఇష్టం. ఇలాంటి ఎక్కువగా ఆవేశపడుతుంది. ఆవేశపడటం వల్లనే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా ప్రేమించుకున్న యువతి యువకులు కూడా ఖచ్చితంగా జాతకాన్ని అనుసరించాలి, ముందుకు వెళ్ళాలి. నిజంగా వాళ్ళిద్దరి మధ్యలో బాగుండి జాతకం బాగాలేదంటే దానికి అసలు ఎగ్జామ్షన్ ఉన్నాయా, దానికి పరిహారాలు ఉన్నాయా చూసుకొని ముందుకు వెళ్ళొచ్చు. దాన్ని పరిహారాలు చేసుకొని వేదంలో చెప్పారు పరిహారం చేసుకోమని వేదంలో చెప్పారు కాబట్టి మనం జ్యోతిష్యాన్ని ఎంత చూస్తున్నాం వేదాన్ని కూడా అంత ప్రయారిటీ ఉంటుంది. అంటే వేదాంగాల్లో కూడా ఒక జ్యోతిష్యం ఒక భాగం. కాబట్టి వేదాన్ని అనుసరించాలి, మనసులు కలవాలి. ఈరోజు ఏదో మనం పెళ్లి చేసుకుంటున్నామని 20 ఏళ్ళ అబ్బాయి 18 ఏళ్ళ అమ్మాయి చేసుకోవటం కదా, అది ఆకర్షణ, బట్ నిజం కాదు. నిజాన్ని వచ్చేటప్పటికల్లా ముసలితనం వచ్చేస్తుంది. నిజాన్ని తెలుసుకునేటప్పుడు వాడికి 50 ఏళ్ళు వస్తాయి, అయిపోతుంది జీవితం. మా దగ్గర కొంతమంది వస్తుంటారు ఆస్ట్రాలజీ పరంగా, ఏం వ్యాపారం చేయాలి గురువు గారు అంటే 60 ఏళ్ళకి ఫోన్ చేసేవాడు ఉంటాడు. కాటికి కాళ్ళు చాపినవాడు 60 ఏళ్ళకి ఏం వ్యాపారం చేస్తాడు? ఏం చేయలేడు. నువ్వు జాతకాన్ని ముందే చూపించుకొని నాలో లోపాలను ఏంది సవరణ చేసుకోవాలి, ఆ వ్యాపారం మంచిదే కాదా, లేకపోతే వ్యాపారం బాగాలేకపోతే ఇంకోటి మార్చుకో. అంతా అయిపోయిన తర్వాత ఏంది, రోజు రోజుకి నిమిషం నిమిషం మనిషి యొక్క ఆయు ప్రమాణం తగ్గుతుంది. ఎంబట తీసుకెళ్లే అవకాశాలే ఉంటాయి. ఎవడు ప్లాట్ఫామ్ వస్తే వాడు దిగి వెళ్ళిపోవటమే, ఏముండదు. అందువల్ల ప్రేమించిన యువతి యువకులు కూడా జాతకాన్ని చూసుకొని మొండిగా కొట్టిపడేయకుండా, కొట్టిపడేయటం అంటే కొంతమంది ఆలోచన చేస్తుంటారంటే ప్రేమించిన యువతి యువకులు బాగానే ఉందిలేండి, అదేం పర్లేదు, నా మనసులు కలిసినా నేను 2 ఏళ్ళు మాట్లాడా, 2 ఏళ్ళు కాదు 40 ఏళ్ళు మాట్లాడిన వ్యక్తులు కూడా నా దగ్గర విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫ్రెండ్స్ విడిపోయారు, చుట్టాలు విడిపోయారు, బంధువులు చాలామంది చెప్పమను, బంధువులు అందరూ కలిసి ఉన్నారు లైఫ్ లాంగ్. 50 ఏళ్ళు బంధువులు కలిసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారని చెప్పమను. ఎక్కడొకడు ఎవడొకడు విడిపోయి ఉంటారు, అక్కా చెల్లెలు అనాథముడో ఏదో సపరేట్ ఫ్యామిలీలో, ఉమ్మడి ఫ్యామిలీలు కాదు కదా, విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి.